ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకే నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఆయన వచ్చాడు. అంటే ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మలము చేయునట్లుగా కూర్చుండి ఉండును అని ఆయన మాట్లాడుతున్నాడు. లేవీలు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యము చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. సో ఇవన్నీ చెప్తా ఉన్నాడు ఆయన. ఏదండి మనం చెప్తాం కదండి దానియేలు గ్రంథంలో మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్, ఆయన తోకలో వేయడానికి రాబోతున్నాడు. సీయోను కుమారి సంతోషించు. కానీ ఆ సంతోషించే దినమే ఏంటంటే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు, ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు శుద్ధి చేస్తాడు. ఆయన చాకలవాని సబ్బు వంటి వాడు ఉతికి పారేస్తాడు, మలినమంతా తీసి పారేస్తాడు. కాబట్టి జాగ్రత్త. 4వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చి ఉన్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలు వలె ఉందురు, వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. నాకు ఈయనొద్దు, ఈయన మాకు ఏలడం ఇష్టం లేదు అని యేసు స్వామి ఎవరైతే అంటారో వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. వాళ్ళకి వాళ్ళే చూస్ చేసుకుంటా ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. అయితే రెండవ వచనం, నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించిన అతని రెక్కలు ఆరోగ్యమును కలుగు చేయను గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఆయన నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు. మీరు గంతులు వేస్తారు, కానీ అట్ the same time ఎవరైతే వద్దంటారో వాళ్ళని సంహరిస్తారు.